ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 4/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, సోదరీ సోదరులము అనే భావం నుండి కూడా వైదొలగి పరస్పరము సోదరులుగా భావించండి. తద్వారా శుద్ధమైన దృష్టి ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆత్మ శుద్ధముగా అవుతుందో అప్పుడు కర్మాతీతముగా అవ్వగలుగుతుంది. మీ లోపాలను తొలగించుకునేందుకు నడవడిక యొక్క రిజిస్టర్ను మెయింటైన్ చేయండి. రిజిస్టరులో రోజువారీ మీ లెక్క పత్రాలను వ్రాయండి. రిజిస్టర్ను ఉంచటము ద్వారా మీ లోపాలను గురించి మీకు బాగా అర్థమవుతుంది. ఆపై సహజంగానే లోపాలను తొలగించుకోగలుగుతారు. ఆ లోపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకురాని స్థితి వరకు చేరుకోవాలి. మీకు ఏ పాత వస్తువులోనూ మమకారము ఉండకూడదు. మీ లోపల ఏదైనా అడగాలి అనే కోరిక కూడా ఉండకూడదు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగములో ఉన్నారు. బాబా మిమ్మల్ని అసురత్వము నుండి తొలగించి శుద్ధముగా తయారు చేస్తున్నారు. అసురత్వంలో కూడా అనేక రకాలుగా ఉంటారు. కొందరు కొద్దిగా అసురత్వంతో ఉంటే మరికొందరు మరోలాగా ఉంటారు. మీరు పూర్తి శుద్ధముగా అయినప్పుడే కర్మాతీత స్థితికి చేరుకుంటారు. ఆ తరువాత సోదర దృష్టి తయారవుతుంది. ఆత్మ ఆత్మను చూస్తుంది. శరీరం అనేదే ఉండదు. ఇప్పుడు మిమ్మల్ని మీరు సోదరీ సోదరులము అనే భావమును కూడా తొలగించుకుంటూ ఉండండి. అందరము ఆత్మలము, పరస్పరము సోదరులము అని భావించండి. ఇది చాలా గుహ్యమైన విషయము.
ఇప్పుడు మీరు శుద్ధముగా తయారు కావాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి. శరీరాన్ని మరచిపోవాలి అని బాబా పదే పదే అర్థము చేయిస్తున్నారు. బాబా స్మృతిలోనే ఉంటూ ఈ శరీరాన్ని కూడా వదలాలి. ఆత్మనైన నేను బాబా వద్దకు వెళ్తున్నాను. దేహ అభిమానాలన్నింటినీ వదిలి పవిత్రముగా తయారు చేసే బాబా స్మృతిలోనే శరీరాన్ని వదలాలి. మధురమైన పిల్లలు, దేవీ దేవతలైన మీరు స్వర్గాధిపతులుగా ఉండేవారు. ఇప్పుడు మరలా పవిత్రతను ధారణ చేసి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. తద్వారా 100% ఆత్మాభిమానులుగా అవ్వగలుగుతారు. ఎవరికైనా సరే ఈ విషయాన్ని స్పష్టముగా అర్థము చేయించాలి. సత్యయుగములో ఎప్పుడూ ఎటువంటి పాపపు విషయము జరగనే జరగదు. దేవతలు అనగా సర్వగుణ సంపన్నులుగా, సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. ఉన్నతోన్నతమైన బ్యాటరీ శివబాబా. వారి నుండి మీరు శక్తిని తీసుకోవాలి. వారితో బుద్ధియోగాన్ని జోడించటమే స్మృతి యాత్ర. శివబాబా supreme teacher. చదివించేటప్పుడు మీ బుద్ధి యోగాన్ని టీచరుతో జోడించబడి ఉండాలి. టీచరు ఏ సలహాను ఇస్తారో దానిని తప్పకుండా పాటించాలి. ఎప్పుడూ టీచరు వద్దకు వెళ్ళి ఆశీర్వాదము, దయా చూపమని అడుగరాదు. కాళ్లకు నమస్కరించవలసిన అవసరం కూడా లేదు. మీరు సుప్రీం టీచర్ శివబాబా ద్వారా చదువుకుంటున్నారు. వారిని పొందుకున్నటువంటి మీరు ఆస్తికులు. నాస్తికులు అనగా తండ్రి పరిచయాన్ని తెలుసుకొనక పరస్పరము పోట్లాడుకునేవారు. నేడు ప్రతి ఇంట్లోనూ గొడవలు, అశాంతి ఉన్నాయి. క్రోధానికి గుర్తు అశాంతి. శివబాబా దుఃఖహర్త మరియు సుఖకర్త. వారి పిల్లలైన మీరు ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అందరికీ సుఖపు మార్గమును తెలియచేయాలి. సుఖాన్ని ఇవ్వకపోతే మీరు తప్పకుండా దుఃఖమును ఇస్తున్నట్లే. ఇది పురుషోత్తమ సంగమయుగము. మీరు సతోప్రధానముగా అయ్యేందుకు పురుషార్థమును చేస్తున్నారు.
ఆత్మీక సేవాదారులైన మీరు తప్పక 8 గంటలు పాండవ గవర్నమెంటు సేవను చేయాలి. సత్యయుగము అనగా నిర్వికారి ప్రపంచము. దేవతలు సర్వగుణ సంపన్నముగా 16 కళ సంపూర్ణముగా ఉంటారు. ఆత్మీక పిల్లలైన మీ స్థితి ప్రపంచము వారితో అతీతముగా ఉండాలి. ఏ అశుద్ధమైన వస్తువుపైన మమకారము ఉండకూడదు. మీకు మీ శరీరముపై కూడా మమకారము ఉండకూడదు. అంతటి యోగులుగా అవ్వాలి. యోగి ఆత్మలే ఎల్లప్పుడూ ఫ్రెష్గా ఉంటారు. మీరు సతోప్రధానంగా అయినప్పుడే సంతోషపు పాదరసము పైకెక్కి ఉంటుంది. మీరు 5000 సంవత్సరముల క్రితము కూడా ఇటువంటి సంతోషములో ఉండేవారు. శివబాబా మనుష్యుల నుండి దేవతలుగా తయారు చేయటానికే వచ్చారు. కావున తప్పక తండ్రి శ్రీమతాన్ని తీసుకోవాలి. రేపు రేపు అంటూ ఉంటే మృత్యువు కబళించి వేస్తుంది. శుభకార్యములో ఎప్పుడూ ఆలస్యము చేయకూడదు. మృత్యువు మీ శిరస్సుపై ఉంది. నేడు మనుషులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. ఇప్పటికిప్పుడు బాంబులు పడితే అనేక మంది మనుషులు మరణిస్తారు. డ్రామా అనుసారంగా ప్రకృతి వైపరీత్యాలు కూడా జరగనున్నాయి. వాటితో ఎంతో నష్టము వాటిల్లుతుంది. కావున ఈ సమయంలోనే తండ్రి నుండి బేహద్దు సంపాదనను తయారు చేసుకోవాలి. వరదానము: చతురుడైన శివబాబాతో చతురతను చేసేందుకు బదులుగా అనుభవము చేసే శక్తి ద్వారా సర్వ పాపాల నుండి ముక్తభవ. బాహ్య చతురతను వదిలి సత్యమైన హృదయపు అనుభూతి ద్వారా స్వయాన్ని పరివర్తన చేసుకోండి. పాపాల నుండి ముక్తులుగా అవ్వండి. స్లోగన్: జీవితములో ఉంటూ భిన్న భిన్న బంధనాల నుండి ముక్తులై ఉండటమే జీవన్ముక్త స్థితి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.